నటి లావణ్య త్రిపాఠి అందాల రాక్షసి మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అందాల రాక్షసి రీ రిలీజ్ అవుతున్నందుకు ఆమె చాలా హ్యాపీగా ఉన్నట్లు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. అయితే లావణ్య వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్తో పాటు సినిమాలు కూడా చేస్తూ బిజీగా ఉన్నారు. త్వరలో ఆమె తల్లి కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ న్యూస్కి ముందే ఆమె చేస్తున్న సినిమా సతీ లీలావతి షూటింగ్ని కూడా పూర్తి చేసుకొని ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు లావణ్య. అయితే ప్రస్తుతం లావణ్య ఇండియాలో లేరు. ఇద్దరు మాల్దీవ్స్ కి వెకేషన్ కి వెళ్లారు. అక్కడ తమ వెకేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని లావణ్య తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. రీసెంట్ గా ఆమె వరుణ్ తల నిమురుతూ షేర్ చేసిన ఫోటో అయితే నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. అలాగే బేబీ బంప్తో లావణ్య ఫస్ట్ ఫొటోస్ కూడా కొన్ని బయటకు వచ్చాయి. ఆ మూమెంట్స్ అన్ని నెటింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.